Welcome to J V S Education channel. నేను మీ జంగం శివ అండి. గత డిఎస్సిలో సైకాలజీ సంబంధించిన చాలా చాలా ముఖ్యమైన ఒక ముప్పై ప్రశ్నలను ఈరోజు విశ్లేషించుకున్నామండి. ఈ ప్రశ్నలు ఎందుకు విశ్లేషించుకోవాలంటే గత డిఎస్సి అనేది రెండు వేల పదహారు, పద్నాలుగు, పన్నెండు, ప పది డిఎస్సిల కంటే చాలా డిఫరెంట్గా కొత్త విధానంలో ఎలా ప్రశ్నించే విద్యార్థి కన్ఫ్యూజన్ అవుతాడో అన్న విధానంలో ప్రశ్నలు అడగడం జరిగింది. వాటికి సంబంధించిన ప్రశ్నలు విశ్లేషించడం ద్వారా రేపు జరగబోయే రెండు వేల ఇరవై ఆరు డిఎస్సిలో సైకాలజీ సంబంధించిన ప్రతి ప్రశ్నను సమాధానం చేయడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ప్రతి సైకాలజీ ప్రశ్నను పూర్వాపరాలు విశ్లేషించి ఏ విధంగా అయితే సమాధానం చేస్తే మనం సక్సెస్ అవుతాం, ఆ విధంగా ఈ ప్రశ్నలు అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్ చేసుకోండి. ఇట్లు మీ JVS Education. ఇక స్టార్ట్ చేద్దాం లేట్ చేయకుండా. ఇక మొదటి ప్రశ్న చూసినట్లయితే మిత్రుడిని ఎన్నుకోవడం. ఏంటి మిత్రుడిని ఎన్నుకోవడం, స్నేహం చేయడం అనునవి దీన్ని సూచిస్తాయి. మనకు కొత్త టెక్స్ట్ బుక్లో శారీరక వికాసానికి సంబంధించిన లక్షణాలు ఏమిటి, మానసిక వికాసానికి లక్షణాలు ఏమిటి, సాంఘిక వికాస లక్షణాలు ఏమిటి అని చాలా చాలా చక్కగా ఇచ్చాడు. ఉద్వేగ వికాసానికి కావాల్సిన లక్షణాలు ఏంటని ఇచ్చాడు. ఆ లక్షణాల ఆధారంగానే క్వశ్చన్ ఫ్రేమ్ చేశాడు. మనకు ఆన్సర్ ఏంటో తెలిసింటైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మిత్రుడిని ఎన్నుకోవడం, స్నేహం చేయడం అనునవి దీన్ని సూచిస్తాయి అని ఇవ్వడం జరిగింది. డైరెక్ట్ బిట్ అండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇక లక్షణాలు కొన్ని వివరిస్తుంటాను వినండి. శారీరక వికాసానికి ఏమి వస్తాయి? పళ్ళు రావటము, దంతాలు వికసించటము, జుట్టు నిర్ జుట్టు రావడము, మీసాలు గడ్డాలు రావడం, శరీర అవయవాలు పటిష్టం పొందడం, ఇలాంటివన్నిటివి ఏ లక్షణాలకు వస్తాయి అంటే శారీరక వికాసానికి వస్తాయి. అదే మానసిక వికాసానికి నీకు ఏమొస్తాయి అంటే ఎక్కువగా పరిణితి చెందడం, అమూర్త భావనలు అర్థం చేసుకోవడం, మూర్త అమూర్త భావనల మధ్య సాంఘిక సంబంధాలు ఏర్పరచుకోవడం, ఇవన్నీ మానసిక. ఉద్వేగం అంటే కోపము, బాధ, ప్రేమ అనున్నది ఉద్వేగం. అదే సాంఘిక వికాసానికి కిందికి ఏమొస్తున్నాయి అంటే చూద్దామండి. సాంఘిక వికాసానికి కింద ఏమేమి లక్షణాలు ఉంటాయంటే అందరితో కలిసిమెలిసి ఉంటారు, ఇతరుల అభిప్రాయాలను గౌరవిస్తారు, సాంఘిక బాధ్యతలు స్వీకరిస్తారు, భావోద్వేగ స్థిరత్వాన్ని కలిగి ఉంటారు, జట్టు భావన కలిగి ఉంటారు. అదేవిధంగా ఇద్దరు మిత్రులు లేదా సంఘమును ఏర్పరచుకునే శక్తి ఉంటుంది. స్నేహం చేయడం అనునవి కూడా సాంఘిక వికాస లక్షణాలు అని టెక్స్ట్ బుక్లో క్లియర్ ఇచ్చాడు. కాబట్టి ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటండి? సాంఘిక వికాసము. సాంఘిక వికాసానికి అంటే ఏమిటి? చాలా ఉంటాయి. అందరితో కలిసిమెలిసి ఉండడం, సాంఘిక బాధ్యత స్వీకరించడం, భావోద్వేగ స్థిరత్వం పొందడం, జట్టు భావన కలిగి ఉండడం, సంఘాలు ఏర్పరచుకోవడం, ఇతరులతో అభిప్రాయాలను గౌరవించడం, ఇతరులతో అభిప్రాయాలు పంచుకోవడం, సాంఘిక ప్రమాణాలు పాటించడం, ఆత్మభావన కలిగి ఉండడం, సామాజిక అభ్యసనమునకు పరస్పర అభ్యసనమునకు ప్రాధాన్యత ఇస్తుంది. ఇవి సాంఘిక వికాస లక్షణాలని. వీటి నుంచి ఎప్పుడైనా ప్రశ్నలు అడగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం సైకాలజీ సంబంధించి.
బోధన విషయాల కంటే బోధన పద్ధతికి ప్రాధాన్యత ఇచ్చిన వారు, అంటే ప్రాధాన్యత ఉంటుందని తెలిపిన వారు ఎవరు? Option one Bruner, option two Thorndike, option three Primer, option four Freud అండి, అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ అండి. మనకు అందరికీ తెలుసు, బోధన కంటే కూడా, విషయాల కంటే కూడా బోధనా పద్ధతికే ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి ఎవరయ్యా అంటే మనకు అందరికీ తెలుసు ఎవరండి? బ్రూనర్. బ్రూనర్ ఏం చెప్తాడంటే పాఠాల కంటే కూడా సంసిద్ధతే ముఖ్యము. బో సంసిద్ధతను ఏర్పరిచి ఏ విధంగా బోధిస్తున్నాము అనే విధానం ద్వారా ఎవరికైనా బోధించు, వయసుతోటి పరిణితితోటి సంబంధం లేకుండా బోధించవచ్చు అని చెప్పిన వాడు కూడా బ్రూనరే అని గుర్తుపెట్టుకోవాలి. బోధనకు సంబంధించి కొత్త కాన్సెప్ట్ కనబడిందంటే బ్రూనర్ అని కళ్ళు మూసుకుని ఆన్సర్ పెట్టవచ్చు అండి. ఇక తర్వాత ప్రశ్న చూడండి. పిల్లలు అనుకరణ ద్వారా కాకుండా వారి మేధస్సులో సార్వత్రిక భాషా విభాగము. చూడండి, సార్వత్రిక భాష కానీ భాషాగ్రహణ పరికరం కానీ లాంగ్వేజ్ అక్విజిషన్ డివైస్ కానీ ఇవి పదాలు కనబడినాయో కళ్ళు మూసుకొని ఏం పెట్టాలి అంటే నోమ్ చామ్స్కి పెట్టాలి, అంతే, ఇంకేం లే. భాషాగ్రహణ పరికరము, సార్వత్రిక భాష విభాగము, లాంగ్వేజ్ అక్విజిషన్ డివైడ్ ల్యాడ్ కానీ ఇలా కనబడిందా, ల్యాడ్ కనబడిందా కళ్ళు మూసుకొని ఎవరు అని ఆలోచించకుండా పెట్టాల్సిన ఆన్సర్ నోమ్ చామ్స్కీ అని గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత ప్రశ్న చూద్దామండి. ఇతివృత్త గ్రాహక నికష. ఏంటి సార్ ఇతివృత్త గ్రాహక నికష అంటే ఏమిటి అంటే మనకందరికీ తెలుసు థిమాటిక్ అప్సెప్షన్ టెస్ట్. దీన్ని ముర్రే మోర్గాన్ వారు నిర్వహించారు, I mean రూపొందించారు. మొత్తం కార్డుల సంఖ్య ముప్పై ఒకటి. దీనిలో బాలలకు యువతి యువతకు ఉపయోగిస్తారు. ప్రయోజ్యుడు అసంపూర్ణ వాక్యాలను పూర్తి చేయాల్సింది. ఇవి ఇచ్చాడండి ఆప్షన్లు. అయితే మనం ఏం చేయాలి? సరైన జవాబును గుర్తించాలి. ఏం చేయాలి? సరైన జవాబును గుర్తించాలి. అయితే ఏంటి సార్ కరెక్టు అనే దాన్ని ఒకసారి గుర్తామండి. దీన్ని ముర్రే అండ్ మోర్గాన్ వారు తయారు చేశారు, కరెక్టే. దీనిలో మహిళలకు పది కార్డులు, పురుషులకు పది కార్డులు, అదేవిధంగా ఇద్దరు కలిపి పది కార్డులు, ఉత్త కార్డు ఒకటి. మొత్తం ఎన్ని కార్డులు ఉంటాయి అంటే మనకు అందరికీ తెలుసు ముప్పై ఒక్క కార్డులు ఉంటాయి. ఓన్లీ ఫర్ లేడీస్ అన్నీ టెన్ అండి, ఓన్లీ ఫర్ జెంట్స్ అన్ని టెన్ అండి. అది అండ్ గర్ల్స్ అండ్ జెంట్స్ ఇద్దరికి కలిపి ఎన్ని అండి? టెన్ అండి. అంటే బోత్ ఆర్కి పది, మొత్తం ఎన్ని ఉన్నాయి? ముప్పై. ఒకటి ఎక్స్ట్రా కార్డు ఉంటుంది, దాన్ని జీరో కార్డు అంటారు. దీన్ని మొత్తం కార్డులు ఎన్ని? ముప్పై ఒకటి. అంటే ఫస్ట్ రెండు స్టేట్మెంట్లు కరెక్ట్ అండి. ఇక తర్వాత మూడో స్టేట్మెంట్, దీని బాలలకు యువతకు ఉపయోగిస్తారు. కాదండి, ఇది స్త్రీలకు, పురుషులకు, బాలలకు అందరికీ ఉపయోగిస్తారు కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఇది తప్పు, ఈ స్టేట్మెంట్ తప్పు. తర్వాత ప్రయోజుడు అసంపూర్ణ వాక్యాలు పూర్తి చేయవలసింది. కాదండి, ఇక్కడ బొమ్మలు అసంపూర్ణ కాదు, సందిగ్ధమైన చిత్రాలను చూసి వాటిలో ఉన్న కథ ఏమిటి, కథలో ఉన్న అంశాలు ఏమిటి, కథకు నాయకుడు ఎవరు, కథ స్థిరాంశం ఏమిటి, ఇలా మొత్తాన్ని స్టేట్మెంట్ ఇచ్చేదాన్ని దీన్ని ఏమంటారు? ఇతివృత్త గ్రాహ పరీక్ష అంటారు, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆప్షన్ ఏ, ఆప్షన్ బి మాత్రమే రైటు.
Option C and option D wrong. కాబట్టి ఆప్షన్ ఏదైతుంది? ఏ మరియు B, option four is correct అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత ఉన్న ప్రశ్న చూద్దామండి. కోహల్ బ్లాక్ డిజైన్ పరీక్ష అనున్నది దీని గల ఐదు ఉప పరీక్షల్లో ఒకటి. గుర్తుపెట్టుకోండి. ఈ పరీక్షల గురించి అయితే లాస్ట్ రెండు రోజుల ముందర ఒక మంచి వీడియో చేశాను, ఖచ్చితంగా తప్పక చూడండి. ఒక్క మార్కు మీ చేతిలో కావాలంటే ఆ వీడియో తప్పకుండా చూడండి. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, తప్పకుండా వెళ్ళి చూడండి. ఇక కోహల్ బ్లాక్ డిజైన్ పరీక్ష అనేది దీనిలో భాగం. అంటే మొత్తంగా వచ్చేసి ఇది భాటియా ప్రజ్ఞామాపని. ఏంటి? మన చంద్రమోహన్ భాటియా గారు తయారు చేసిన భాటియా ప్రజ్ఞామాపనలో భాగం అండి, గుర్తుపెట్టుకోవాలి. ఏ దాంట్లో? భాటియా ప్రజ్ఞామాపనలో ప్ర భాటియా ప్రజ్ఞామాపనలో భాగం అని గుర్తుపెట్టుకోవాలి. మన భాటియా చంద్రమోహన్ భాటియా గారి ప్రజ్ఞామాపనలో ప్రధానంగా ఎన్ని ఉంటాయి అంటే ఐదు ఉంటాయండి. ఒకటి కోహల్ బ్లాక్ డిజైన్ పరీక్ష, ఇది అన్ని పరీక్షలకు మూలమని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత అలెగ్జాండర్ పాస్ అలాంగ్ టెస్ట్. ఏంటి? Alexander Alexander pass along test ఉంటుంది. తర్వాత తక్షణ స్మృతి పరీక్ష, తర్వాత పార్ట్నర్ డ్రాయింగ్ టెస్టు, చిత్ర నిర్మాణ పరీక్ష. ఈ ఐదు ఉప పరీక్షలు ఏ దాంట్లో ఉంటాయంటే చంద్రమోహన్ భాటియా దాంట్లో ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఏ పరీక్ష అది గుర్తుపెట్టుకోవాలి. చాలాసార్లు అడుగుతుంటారు చంద్రమోహన్ భాటియా గారిది ఏంటి అంటే ఇది వ్యక్తిగత పరీక్ష. ఏంటి? వ్యక్తిగత పరీక్ష. వ్యక్తిగత పరీక్ష మరియు వ్యక్తిగతతో పాటుగా ఏంటి? అశాబ్ద పరీక్ష. అంటే ఇది చదువు రాని వాళ్ళకు కూడా పనికొస్తుంది. తర్వాత ఇది నిష్పాదన పరీక్ష. ఏంటి? నిష్పాదన పరీక్ష. మరియు ఇది వేగ పరీక్ష, ఎందుకంటే దీంట్లో కాలనియమం ఉంటుంది. ఈ నాలుగు పరీక్షలు గుర్తుపెట్టుకోవాలి. భాటియా ప్రజ్ఞామాపని, వ్యక్తిగత, అశాబ్దిక, నిష్పాదన, వేగ పరీక్ష, ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా Raven standard progressive matters R S P M అనేది ఇది సామూహిక పరీక్ష. ఆర్ఎస్పిఎం అనేది ఇది సామూహిక పరీక్ష మరియు అశాబ్దిక మరియు పేపర్ పెన్సిల్ మరియు శక్తి పరీక్ష గుర్తుపెట్టుకోండి. శక్తి అంటే ఏంటి? వ్యక్తిలో ఉన్న నైపుణ్యాన్ని పరీక్షించాలని శక్తి అంటారు. ఇది ఆర్ఎస్పిఎం. తర్వాత మనకు అందరు తెలుసు ఆర్మీ బీటా అనేది. ఆర్మీ బీటా అనేది ఇది సామూహిక పరీక్ష, అశాబ్దిక పరీక్ష గుర్తుపెట్టుకోండి. చదువు రాను బీటా అంటే చదువు రాను గుర్తుపెట్టుకోవాలి. ఆల్ఫా కానీ జనరల్ వచ్చిందంటే చదువు వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇది నిష్పాదన వేగ పరీక్ష అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత స్టాన్ఫర్డ్ బీనే ప్రజ్ఞామాపన అనేది ఇది మొట్టమొదటికి మొట్టమొదటి మొట్టమొదటి బీనే ప్రజ్ఞామాపని అభివృద్ధి పొంది చేసిన తర్వాత వచ్చిన దాన్ని స్టాండర్డ్ బీబీ బీనే ప్రజ్ఞామాపన అంటారు. దీనిలో తొంభై పరీక్షా అంశాలు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. దీనిలో వ్యక్తిగతంగా ఉంటుంది, శాబ్దిక ఉంటుంది, పేపర్ పెన్సిల్ ఉంటుంది, శక్తి. ఈ కాన్సెప్ట్ గుర్తుపెట్టుకున్నారంటే మీకు ఖచ్చితంగా డిఎస్సిలో ఒక ఒక్క క్వశ్చన్ ఖచ్చితంగా ఆన్సర్ చేసినట్లే. కాబట్టి ఆ వీడియో అయితే తప్పకుండా చూడండి. లేదు సార్ అంటే ఒక వీడియో షార్ట్ వీడియో వస్తుంది త్వరలో, రెండు ఒక్కటే నిమిషంలో వస్తుంది, దాన్ని తెలుసుకోవచ్చు. ఇది కోహల్ బ్లాక్ డిజైన్ పరీక్ష అనేది ఏ దాంట్లో మన భాటియా ప్రజ్ఞామాపనలో ఉపభాగంగా చెప్పవచ్చు. తర్వాత సామాన్య సంభావ్యత వక్రం సంబంధించి సరైన ప్రవచనాలు గుర్తించండి. ఇది చాలా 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 ఇంపార్టెంట్. పాత డిఎడ్ టెక్స్ట్ బుక్ అయింది రెండు వేల పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు సంవత్సరాలు ఉన్న పాత డిఎడ్ టెక్స్ట్ బుక్లో చివరిగా విద్యా సాంఖ్యక శాస్త్రంలో ఇచ్చాడండి ఈ టాపిక్. ఇది కొత్త టెక్స్ట్ బుక్లో ఎక్కడ ప్రస్తావించలేదు, కానీ ఈ డిఎస్సిలో అడగడం జరిగింది. దీని గురించి తెలియజేసుకుందామండి. ఇక సామాన్య సంభావ్యత వక్రం, దీన్ని ఏమంటారంటే నార్మల్ ప్రాబబిలిటీ కర్వ్ అంటారు. మనకు మ్యాథ్స్ సంబంధించిన వాళ్ళకైతే బాగా తెలుసండి. దీని చిత్రం ఎలా ఉంటుందయ్యా అంటే ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉండి ఇలా వెళ్ళి ఇలా వస్తుంది. దీన్ని సామాన్య సంభావ్యత వక్రం అంటారండి. దీనిలో ప్రధానంగా ఎన్ని డిజబిలిటీస్ ఉంటాయంటే ఆరు డిజబిలిటీస్ ఉంటాయి. ఆరు రకాల గీతలు ఉంటాయండి. ఏంటి ఈ ఆరు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు గల్లు ఏర్పడతాయి. ఈ విధంగా ఉంటుందండి. దీన్ని లక్షణాలు అడిగాడు. ఏముంటాయి అంటే దీనికి ఆరు ప్రామాణిక విచలనాలు ఉంటాయి. అవును, ఇవి ఆరు సమానంగా ఉంటాయండి. ఏంటి సార్ ఈ విచలనము సామాన్య వక్రం అంటే? ఒక పరీక్ష నిర్వహించినప్పుడు టాపర్ మార్కులు ఎన్ని ఉన్నాయి, హైయెస్ట్లో మార్కులు ఎన్ని ఉన్నాయి, మీడియం మార్క్స్ ఎలా ఉన్నాయి, ఇలా వచ్చిన విలువలనే సామాన్య సంభావిత వక్రంకు అంటారండి. సామాన్య సంభావిత వక్రం రావాలంటే అంకమధ్యం, బాహుళకము, మధ్యగతం మూడు సమాన స్థాయి విలువలు దత్తాంశముకు విలువలు వచ్చినట్ల దాన్ని ఎంపీసీ వక్రం లేదంటే సామాన్య సంభావ్యత వక్రం అంటారు, గుర్తుపెట్టుకోవాలి. ఇది టెక్స్ట్ బుక్లో క్లియర్గా ఇచ్చాడు లక్షణాలు. ఆరు లక్షణాల గురించి మన ఛానల్లో షార్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి చూడండి. దీన్ని గాస్ వక్రం అంటారు, ఇది కూడా కరెక్టే అండి. ఇది సౌష్ఠవ ఆకారంలో ఉంటుంది, గుర్తుపెట్టుకో. సౌష్ఠవం ఏ ఆకారం ఉంటుంది? ఇది ఏ ఆకారం ఉంది? ఇది ఒక గంట ఆకారం, బెల్ ఆకారం ఉంది కాబట్టి ఇది సౌష్ఠవము, అంటే సమానంగా ఉంటుంది. సౌష్ఠవం అంటే ఏంటి? మనకు అక్షయము అటు ఇటు సమానంగా ఉండాలి కాబట్టి ఇది సౌష్ఠవం. అంటే హైయెస్ట్ మెంబర్స్ ఎలా ఉంటారు, లోయెస్ట్ మెంబర్స్ అలా ఉంటారు కాబట్టి దీన్ని సామాన్య సంభావిత వక్రం అంటారు. ఇక వైషమ్యం వచ్చేసి టూ సిక్స్ త్రీ కాదండి, దీనికి ఆన్సర్ వచ్చేసి త్రీ సిక్స్ త్రీ లేదంటే వన్ త్రీ సిక్స్ ఈ విధంగా ఉంటుంది. దీని విలువ ఈ విధంగా one three six three one లేదంటే త్రీ సిక్స్ వన్ అని కూడా అంటారు, గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక్కటి తప్పించాడు, మిగతా మూడు కరెక్ట్. ఏమేం కరెక్టు? ఏ బిసి ఈ మూడు బిసిడి కరెక్ట్ ఇచ్చాడు. ఆప్షన్ ఫోర్ is correct అంటారు. ఆప్షన్ ఏందా? Option four is correct answer అండి. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం. మనకు పియాజే ప్రకారం శిశువు ప్రతిక్రియ జీవి నుండి పర్యావలోచన జీవిగా పరివర్తన చెందే దశ. ఇది టెక్స్ట్ బుక్లో చాలా చాలా క్లియర్గా ఇచ్చాడు. మనకు దశలలో వివరిస్తప్పుడు వివిధ దశల్లో ఏ లక్షణాలు ఉంటాయని వివరించుకుంటూ వచ్చాడు. అందులో ఏంటి అంటే ఇది డైరెక్ట్ బిట్ అంటే ఇది ఇంద్రియ ప్రచాలక దశ యొక్క లక్షణాలు. ఇంద్రియ ప్రచాలక దశలో మూడు లక్షణాలు ప్రధానంగా కనబడతాయండి. శిశువులో అనుకరణ అధికంగా ఉంటుంది. అదేవిధంగా కేంద్ర నాడీ వ్యవస్థ అభివృద్ధి చెందు దశ, ప్రతిక్రియ జీవి నుండి పర్యాలోచన జీవిగా మారే దశ అని కూడా ఏమంటారు? ఇంద్రియ ప్రచాలక దశ అని అంటారు. కాబట్టి ఆన్సర్ అయితే ఒకటే అండి. తర్వాత ఉన్న ప్రశ్నలు చూద్దామండి. తర్వాత మ్యాన్ సర్చ్ ఫర్ మీనింగ్ ఈ పుస్తకము టెక్స్ట్ బుక్లో అయితే దాదాపుగా ఎక్కడైతే కనబడలేదు, బట్ ఎలా అడిగాడు అన్న దాన్ని అయితే మనం పరిశీలించాలి. మనకైతే ఇచ్చాడు బిట్ అయితే, కానీ పరిశీలించాల్సిందే. ఈ పుస్తకంలో బిట్ ఏమి ఇచ్చాడంటే man search feeling meaning man search for meaning పుస్తక రచయిత వచ్చేసి విక్టర్ ఫ్రాంకిల్ అండి. చాలా చాలా ఫేమస్ బుక్ ఇది. దాదాపు పది మిలియన్ పుస్తకాల పైన అమ్ముడమైన పుస్తకం అండి. ఇతడు కూడా సైకాలజీ డెఫినేషన్లు ఇచ్చాడు. అక్కడ కానీ ఏమైనా ఇచ్చాడు చూద్దాం ఒకసారి. టెక్స్ట్ బుక్ అయితే లేదు. దీని ఆన్సర్ ఏంటి? విక్రమ్. తర్వాత ధనాత్మక అభ్యసన వాతావరణం యొక్క లక్షణం కానిది ఏంటి? ధనాత్మక అభ్యసనం యొక్క లక్షణం కానిది అంటే ఏమిటి? ఒక మంచి వాతావరణం లక్షణం కాదంటే ఒక పాఠశాలకు రాగానే ఇది చాలా బాగుందిరా పాఠశాల అని లక్షణం కానిది అంటే నెగిటివ్ ఉన్నది ఏది అని అడుగుతున్నాడు ఇక్కడ. ఇక్కడ చూడండి ఏమేమి ఇచ్చాడు. రన్నింగ్ బ్లాక్ బోర్డ్ ఉపయోగించడం, పిల్లల పేర్లతో పిలవడం, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం, ఉపాధ్యాయుడు మాత్రమే అభ్యసన సామాగ్రిని ఉపయోగించడం. ఇక్కడ ఏమి ఇచ్చాడు? ఈ మూడు కాన్సెప్ట్ తప్పు ఏమిటంటే పిల్లలను <clears throat> black board, running black board అంటే చాలా ఉపయోగం, ఎందుకంటే టైం సేవ్ చేస్తుంది. తర్వాత పిల్లల పేర్లు పిలవడం అంటే విద్యార్థి పేరు పెట్టి పిలవడం ఏం తప్పు కాదు. తర్వాత సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం కూడా గొప్పది. తర్వాత ఉపాధ్యాయుడు మాత్రమే అభ్యసన సామాగ్రిని ఉపయోగించడం అనేది తప్పు. ఇక్కడ అభ్యసన సామాగ్రిని ఉపాధ్యాయుడు మరియు విద్యార్థులు కూడా ఉపయోగించవలసి ఉంటుంది. కాబట్టి option four is a wrong answer అండి. అంటే మనకి ఇచ్చిన దాంట్లో కరెక్ట్ ఆన్సర్ ఏది ఫోర్ అనేది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ప్రశ్న అండి, గణితం అంటే భయపడే ఒక విద్యార్థి కొత్త ఉపాధ్యాయుడు వచ్చినప్పటి నుండి గణితం పట్ల ఇష్టం పెరిగింది. దీనిలో మార్పుకు గురైన అంశం. ఇక్కడ సృజనాత్మకత, సహజ సామర్థ్యం, ప్రజ్ఞ, వైఖరి ఇచ్చాడు. గుర్తుపెట్టుకోండి, వైఖరి అనున్నది సందర్భానుసారంగా వ్యక్తిలో జరిగే వివిధ దశలు బట్టి వైఖరి అనేది నిత్యం మారుతూ ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. అది ఒక్కోసారి పాజిటివ్ వైపు వెళ్ళొచ్చు, నెగిటివ్. ఇక్కడ సిచ్యువేషన్ ఏమైంది, కొత్త ఉపాధ్యాయుడు రావడం జరిగింది. ఇక్కడ వైఖరి అనేది నిత్యం మారుతూ జరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. సహజ సామర్థ్యం అంటే ఏమిటి అంటే పుట్టుకతో వచ్చి సాధన ద్వారా అభివృద్ధి చెందేది సహజ సహజ సామర్థ్యం అంటారు. ప్రజ్ఞ అంటే ఏమిటి? వ్యక్తిలో పుట్టుకతో ఏర్పడి పరిసరానుగుణంగా అభివృద్ధి చెందేదాన్ని ప్రజ్ఞ అంటారు. ఇంకా సృజనాత్మకత అంటే ఏమిటంటే నువ్వు అనేక అంశాల నుంచి తటాలునా కానీ, వేగంగా కానీ, ఖచ్చితంగా కానీ, నిశ్చితంగా కానీ, కొత్త చర్య కానీ, కొత్త వాక్యం కానీ, కొత్తగా అని కనబడితే సృజనాత్మకత అని గుర్తుపెట్టుకోవాలి. కొత్త కొత్తగా అంటే ఏంటంటే సృజనాత్మకత అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ప్రశ్న చూద్దామండి. ఒక విద్యార్థి తరచుగా తరగతి గది నుండి పారిపోవడం, దినచర్యలో కార్యక్రమాల పట్ల నిరాసక్తిగా ఉండడం అనే లక్షణాలు కలిగి ఉన్నాడు. విద్యార్థి ఈ క్రింది వాణిలో ఉండవచ్చు. అంటే విషయం అంటే విద్యార్థి ఏదో తప్పు చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు అంటే తరచూ పారిపోవడం కానీ, తర్వాత పాఠశాలలో పాల్గొనకపోవడం కానీ, నిరాసక్తిగా ఉండడం, ఈ లక్షణాలు ఏంటివి అని అడుగుతున్నాడు. ఒకటి ఆప్షన్ వన్ వచ్చేసి భాషణ భాష సంబంధ వైకల్యం, పఠన సంబంధ వైకల్యం, అటెన్షన్ డిఫి deficit hyper active disorder, తర్వాత టర్నర్ సిండ్రోమ్. వీటిలో మనకి ఏంటి ఆన్సర్ అంటే మనకి అందరికీ తెలుసు డిటి డిటిహెచ్డి అండి. ఆన్సర్ ఏంది? డిటిహెచ్డి. ఏంది సార్ ఇది డిటిహెచ్డి అంటే? ఒకటే అంశంపై ఎప్పుడు నిలకడ స్వభావం లేకపోవడాన్ని డిటిహెచ్ అంటారు. అటెన్షన్ అంటే ఏకాగ్రత లేకపోవడం, విద్యార్థికి మనసులో నిశ్చలం చంచలమైన మనస్తత్వాన్ని కలగడాన్ని డిటిహెచ్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత ప్రశ్న చూద్దామండి. కింది దాంట్లో సరైన సమాధానం గుర్తించండి అని మనకి ఇచ్చాడు. ఇది చాలా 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 ఇంపార్టెంట్. మనకు సైకాలజీలో ఇవే ప్రశ్నలు అడగడానికి అయితే ఆస్కారం ఉంది, చాలా ఇంపార్టెంట్. ఇక మనకందరికి తెలుసు ఏకకారక సిద్ధాంతం ఎవరు ఎవరు చెప్పండి? మనకు మొట్టమొదటి అసలుకి ప్రజ్ఞ గురించి పరిశోధనలు చేసిన వ్యక్తి ఎవడే అంటే స్టాన్ఫర్డ్ బీన్. కాబట్టి ఏకకారక అంటే స్టాన్ఫర్డ్ బీన్, ద్వికారక అంటే స్పియర్మన్, తర్వాత బహుకారక అంటే సామూహిక కారక అంటే థర్డ్, తర్వాత సామూహిక కారక అంటే థర్స్టన్. ఆప్షన్ ఏముంది చూడండి, ఒక్కొక్కటి దానికి సి ఉండాలి, అన్నిట్లో ఉంది, ఫస్ట్ రెండిట్లో ఉన్నాయి. రెండో దానికి ఏమి ఉండాలి? ఏ ఉండాలి ఉండాలి. మూడో దానికి ఏమి ఉండాలి? బి ఉండాలి. నాలుగో దానికి ఏమి ఉండాలి? డి ఉండాలి. ఆప్షన్ ఫోర్, ముప్పై ఆరో దానికి option four is correct answer అండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక సామూహిక కారక సిద్ధాంతము థర్స్టను, బహుకారక సిద్ధాంతం థార్న్డైకు, ద్వికారక సిద్ధాంతము ద్వికారక స్పియర్మన్ను, ఏకారక సిద్ధాంతము ఇదండి. ఇవి కారక సిద్ధాంతాలు చాలా చాలా ఇంపార్టెంట్, వీటి లేని ప్రశ్న లేదు. సామూహిక కారక, ప్రజ్ఞా సిద్ధాంతాలు ఈ రెండిట్లో అసలు రిపీటెడ్ క్వశ్చన్స్ వస్తున్నాయండి, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ముప్పై ఏడో ప్రశ్న అండి. సన్నివేశం నుండి వాక్యం, వాక్యం నుండి పదం, పదం నుండి అక్షరం నేర్చుకోవడం అనున్నది ఈ అభ్యసన సిద్ధాంతం. ఏదో రివర్స్ కొడుతుంది కదా యాక్చువల్గా. ఏంటి? అక్షరాల నుండి పదాలు, పదాల నుండి వాక్యాలు, వాక్యాల నుంచి సన్నివేశం లేదా స్టేట్మెంట్స్ రావాలి. కానీ రివర్స్ వస్తుంది. ఏంటి అంటే మొత్తము నుంచి భాగాలకు రావడం అంటే ఏంటి? మనకి అందరికి టచ్ ఏంటిది ఏంటి? శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం లేదా అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం అండోయ్. ఏంటి? అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతంలో భాగం. ఎందుకంటే మొత్తం నుంచి విడివిడి భాగాలకు వస్తుంది. మొత్తం సన్నివేశంను మొత్తం మొదట మొత్తం సన్నివేశం నుంచి ఒక వాక్యం, వాక్యం నుండి పదం, పదం నుంచి అక్షరం, ఇలా రావడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం అంటారు. డైరెక్ట్ క్వశ్చన్ కాబట్టి ఏం ఎక్స్ప్లెనేషన్ చేస్తలేనండి. తర్వాత ప్రశ్న చూద్దామండి. పాఠ్యాంశ బోధనకు ముందుగా ఉపాధ్యాయుడు ఆలోచనాత్మక ప్రశ్నలు అడగడం అనున్నది ఈ అభ్యసన ప్రతిపాదికకు సంబంధించినది. అంటే ఏంటి? ఈ క్యారెక్టరిస్టిక్స్ ఏదా అని అడుగుతున్నాడు. ఒకటి పరిపక్వత, రెండు వైఖరి, మూడు అవసరం, నాలుగు ప్రేరణ. గుర్తుపెట్టుకోండి. ఏం చేస్తున్నాడు? పరిపక్వత అంటే ఏమిటి? పుట్టుకతో వచ్చే లక్షణాలు ఒక వయస్సుకు వచ్చిన తర్వాత అభివృద్ధి చెందడాన్ని ఏమంటే పరిపక్వత అంటారు, మనకు తెలుసు. వైఖరి అంటే ఒక విషయం పట్ల సుముఖత కానీ విముఖత కానీ కలిగి ఉంటాడని వైఖరి అంటారు. అవసరం అంటే ఏమిటి? ఒక వ్యక్తి యొక్క తాను యొక్క నిత్య జీవితంలో ఏర్పడిన అవసరాలు అంటే మీన్ అవసరాలు లేదా ఆసక్తిని తీర్చుకోవడం అవసరం అంటారు. ఇక నాలుగోది ఏంటి అంటే ప్రేరణ అని చెప్తాం. దీనికి ఆన్సర్ ఏంటి? ప్రేరణ. దీన్ని ఇంకోటి సంసిద్ధత అని కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఒక పాఠ్యాంశానికి రెడీ చేస్తున్నాడు, దీన్ని ఏమంటారంటే ప్రవేశ వ్యాసక్తిలో ఉంటుంది, ప్రేరణ అంటారు. దీన్నే గుర్తుపెట్టుకోవాలి, ప్రేరణ అంటారు లేదా సంసిద్ధ అని గుర్తుపెట్టు. తర్వాత ఆరోహణ అభ్యసన వక్రరేఖ పురోగమ దిశలో ఉండట కారణము. అభ్యసన వక్రరేఖల నుంచి కూడా ప్రశ్న, అభ్యసన వక్రరేఖల గురించి ప్రశ్ననే. తర్వాత సైకాలజీ సిద్ధాంతాలు, ప్రజ్ఞా సిద్ధాంతాల నుంచి ప్రశ్ననే, ఏకకారక ప్రజ్ఞా సిద్ధాంతాల నుంచి ప్రశ్ననే. ఇలా డిఫరెంట్గా పోతున్నాడు. అసలుకి ఇవి అసలు ఎంతమంది ఫోకస్ చేశారో ఏమో కానీ ఖచ్చితంగా బిట్టు లేనిదైతే క్వశ్చన్ లేదండి. ఇక ఆరోహణ అభ్యసన వక్రరేఖ పురోగమ దిశలో ఉండటకు కారణము. అసలుకి ఎంత రిపిటేషన్ క్వశ్చన్ అంటే ఏంటి అంటే ఇక్కడ చూడండి, ఏంటి అభ్యసన ఆరోహణ వక్రరేఖ అంటే ఆరోహణ అవరోహణ, ఆరోహణ వక్రరేఖ ఇది పురోగమ స్థితిలో ఉంటుంది. ప్రయత్నాల సంఖ్య ఇలా ఉంటుందండి. ఆరోహణ వక్రరేఖ, ఆరోహణ అంటే గంట షేప్లో ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత ప్రయత్నాల సంఖ్య నిష్పాదన అనులోమంలో ఉంటుంది. ప్రయత్నాల సంఖ్య పెరిగే కొద్దీ పెరుగుతూ ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. దీన్ని ఆరోహణ అంటారు, గుర్తుపెట్టుకోవాలి. ఇది option four is correct answer అండి. ఇక ప్రయత్నాల సంఖ్య పెరిగే కొద్దీ రెండు పెరుగుతూ ఉంటే ఏమంటారంటే ఆరోహణ అని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఒక విద్యార్థి వ్యాసం నేర్చు నేర్చుకుంటున్నాడు. వెబ్బింగ్ ఆస్ ప్రకారం ముప్పై ఒక్క రోజుల తర్వాత తను మర్చిపోయే విషయ శాతం ఎంత అని ఇవ్వడం జరిగిందండి. ఇది దీని గురించి అయితే కొత్త టెక్స్ట్ బుక్లో ఓ విధంగా ఇచ్చాడు, పాత టెక్స్ట్ బుక్లో ఇచ్చాడు. కానీ ఇక్కడ ఉన్న ఆన్సర్ ఏంటి అంటే దాదాపు ట్వంటీ వన్ పర్సెంటేజ్, ఎంత ట్వంటీ వన్ పర్సెంటేజ్ మాత్రమే మనకు గుర్తు ఉంటుంది. ఇంక దాన్ని తీసేస్తే విషయం ఏమిటంటే ట్వంటీ వన్ పర్సెంట్ గుర్తుంటే సెవెంటీ నైన్ పర్సెంట్ మర్చిపోతారు. దానికి దాదాపు విలువ ఎంత ఉంది? ఎయిటీ పర్సెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఇదే అండి ఆన్సరు. ఇక ఇవి అండి ఈరోజు సైకాలజీ యొక్క ప్రశ్నలు. ఇలాంటి మంచి మంచి ప్రశ్నల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సైకాలజీలో ఉన్న ప్రతి టాపిక్ను క్షుణ్ణంగా అమూలాగ్రము కూడా మీకు అర్థమయ్యే విధంగా వివరిస్తానని తెలియజేస్తూ ఇట్లు JVS Education channel. ధన్యవాదాలు మిత్రమా.